పరిశుద్ధ లేఖనం. దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త కీడు నుంచి తప్పించే దేవుడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగవ వాక్యము. నిజముగా దేవుణ్ణి ప్రేమించువారు నిశ్చయముగా తప్పించబడతారు. అబ్రాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు తప్పించి వారిని పిలిచిన ప్రాంతంలో దేవుడు వారిని ఘనపరిచినాడు. మనము దేవుణ్ణి యథార్థముగా ప్రేమించిన యెడల మనకు కలుగుతున్న సమస్తమైన కీడుల నుంచి దేవుడు తప్పించుటకు సమర్థుడై ఉన్నాడు. Amen. Praise Lord. God bless you.